ఒకవేళ మీరు హృదయ సున్నతి కలిగిన వాళ్ళైతే విశ్వ చరిత్ర గ్రంథం చదవండి. అందులో చెప్పాను, దేవుడు సృష్టించిన ఒకడు ఒక సృష్టింపబడని నిత్యమైన చీకటి శక్తిని తాను తనలో కలుపుకొని జీర్ణం చేసుకొని వాడు దేవ విరోధమైన చీకటి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. వాణ్ణి వెంటనే దేవుడు నశింపజేయకుండా ముందుగానే వాడు దేవునితో కొన్ని నిబంధనలు చేసుకున్నాడు. చదవండి నా గ్రంథం, తెలుస్తుంది. ఒక 100 సంవత్సరాలు, 100 సార్లు, 100 పర్యాయములు, 100 సంవత్సరాలు కాదు కానీ ఈ కొద్ది సంవత్సరాల్లోనే 100 సార్లు, 100 పర్యాయాలు నేను నిత్యత్వంలోకి వెళ్ళి చూసినటువంటి సినిమా ఆ గ్రంథంలో రాశా. ఆ దృశ్యమంత దృశ్యమాలిక ఆ గ్రంథంలో రాశా. దేవునితో వాడు ఒక ఒప్పందం చేసుకుని, నేను ఇలాగున ఒకవేళ ఏదైనా తిరుగుబాటు చేసి వేరే సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటే దేవుడు పెట్టరేగిపోయి రెచ్చిపోయి కోపగించి విపరీతమైనటువంటి కోపంతో వెంటనే దిగి వచ్చి నన్ను అణిచివేసి నాశనం చేయకుండా ఉండాలి, నాకు కాస్త నా పాయింట్ కూడా నిరూపించుకోవడానికి నాకు కాస్త టైం ఉండాలి, ముందుగానే నన్ను నాశనం చేయడం నా పాయింట్ నిరూపణకు కాలం నాకు కేటాయించకుండా టైం ఇవ్వకుండా ముందుగానే నాశనం చేస్తే దౌర్జన్యం అవుతుంది కదా, బలవంతుండని అహంభావమా, నీ పాయింట్ ఓడిపోతుందని నీకేమైనా అనుమానమా, టైం ఎందుకు ఇవ్వవు అని ఇలాగా దేవుణ్ణి ముందుగానే సౌజన్యమూర్తి అయిన దేవుణ్ణి ఈ కుట్రదారు అయినటువంటి లూసిఫర్ కొన్ని ఒప్పందాలతో బైండ్ చేశాడు. సర్వజ్ఞుడైన దేవుడు ఇష్టపూర్వకంగానే, సరేరా నా మీద నీ బోడి తెలివి ప్రదర్శిస్తున్నావు, కొంత టైం ఇవ్వమంటున్నావు కదా, ఇస్తాను, ఎంత టైం కావాలో తీసుకో, నీ పాయింట్ రాంగ్ అనే ఆఖరిని నిరూపించబడుతుంది, నిరూపణ జరుగుతుంది. ఆ తర్వాత ఉండేది నేను, నా ప్రజలే కదా. నేను దౌర్జన్యం చేశాను, బలప్రయోగం చేశాను, ఒక చిన్నవాడి ఆ ఆర్గ్యుమెంట్, చిన్నవాడి వాదన విశ్వానికి వినబడనీయకుండా అణిచివేశాను అని ఆ నింద నా మీద ఎందుకు? నీకేం కావాలో చేసుకో. ఆఖరికి వచ్చి ఎంతకాలం నేను నీకు కేటాయించినా అవకాశాలు ఇచ్చినా నా పాయింటే రైట్ అని ప్రూవ్ అవుతుంది తప్ప నీ పాయింట్ ఎప్పటికీ రైట్ అని ప్రూవ్ కాదు. నాకు తెలుసు కదా, భవిష్యత్తులోనికి వెళ్ళి చూసి వచ్చిన దేవుడను నేను, నీకేం తెలుసురా కుర్రకుంక. సరే, ఇది విశ్వానికో పాఠమవుతుంది, రాయిరా నిబంధన, నేను సైన్ చేస్తానన్నాడు దేవుడు. ఆ పరిస్థితి ఏర్పడింది కనుకనే ఇవాళ విశ్వంలో ఇద్దరు దేవుళ్ళు ఉన్నారన్న పరిస్థితి వచ్చింది. కొంతకాలం వరకు వీడే అన్క్వశ్చనబుల్ అథారిటీ ఒక సెక్షన్ ఆఫ్ the యూనివర్స్లో, విశ్వంలోని ఒక భాగంలో ఒక సెక్షన్లో వీడు ఎవడు ప్రశ్నించడానికి వీలు లేని, తిరుగులేని, సర్వం సహాధిపత్యం కలిగినటువంటి సార్వభౌముడిగా వీడు చలామణి అయిపోతాడు. ఎవడు? సాతాను. దేవుడు ఎలాగో సార్వభౌముడే, విశ్వ సార్వభౌముడు. వీడు కూడా ఒక సెక్షన్లో అలాగా చలామణి అవుతాడు. ఒకవేళ 3 లక్షల ప్రపంచాలు ఉంటే ఒకవేళ 1 లక్ష ప్రపంచాలు వీడివి, 2 లక్షల ప్రపంచాలు దేవుడివి. దేవుని సామ్రాజ్యం కంటే ఇది చిన్నదే, చీకటి సామ్రాజ్యం. కానీ అది కూడా ఏం తీసి పారేయాల్సినంత చిన్నది కాదు, అది కూడా ఒక మోస్తరు సువిశాలమైన ప్రపంచమే, సువిశాల సామ్రాజ్యమే. వాడు అలా దేవునితో ఒక అగ్రిమెంట్, అంగీకార పత్రం, ఒప్పందం చేసుకుని ఒక అగ్రిమెంట్ ఎంటర్ అయి అప్పుడు తిరుగుబాటు చేశాడు. ఇప్పుడు ఈ విశ్వం అంతా ఒకటి కాదు, అంధకార రాజ్యము ఒకటి ఉన్నది, తేజోరాజ్యము వెలుగు రాజ్యం ఒకటి ఉంది. ఆ అంధకార రాజ్య పౌరులందరినీ వీడు నమ్మించేశాడు ఆల్రెడీ. ఈ యెహోవా దేవుడి పప్పులు చాలా కాలం ఉడకవురా, ఆయన ఆటలు చాలా కాలం సాగవు, చూస్తూ ఉండండి. ప్రస్తుత యుగాంతం వచ్చేసరికి నేను మొత్తం ఆయన కలలుగా నిర్మించుకున్న సామ్రాజ్యం అంతా కుప్పగూల్చి వేస్తాను. అప్పుడు మూడో వంతు కాదు, మొత్తం 100కి 100 పాళ్ళు విశ్వం మన సామ్రాజ్యం అయిపోతుంది. యెహోవా అనేవాడికి ఉండడు, అతన్ని ఊస్టు చేసేస్తాం, మనమే సుప్రీం అని నిరూపించుకుంటాం. నా సామ్రాజ్య పౌరులారా ధైర్యంగా ఉండండి, పండగ చేసుకోండి, ఆనందోత్సాహాలతో సంతోషంగా సుఖపడుతూ బ్రతికేసేయండి అని వాడు చెప్తూ ఉంటాడు ఆ ప్రపంచాల్లో. ఇదంతా మనకు కనిపించని వాస్తవ ప్రపంచం. ఇటు తేజోరాజ్య పౌరులకు తెలుసు దేవుడు కావాలనే వాడికి కొంత టైం ఇచ్చాడు. మునుముందు మళ్ళీ ఇంకొక సాతాను పుట్టడానికి అవకాశం లేకుండా వీడికి ఫుల్ ఛాన్స్ ఇచ్చాడు. So that it is impossible for any other new Satan to be born in the future coming ages అని వీళ్ళకి తెలుసు. రానున్న మహాశ్రమల కాలంలో మన భూమి మీద దశరాజ్య కూటమి 10 మంది అరబ్ కింగ్స్ వచ్చేసి కాన్ఫెడరేట్ వన్ వరల్డ్ కింగ్డమ్ త్వరలోనే స్థాపించబోతున్నారు. ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి ఒక రాజుకు, ఇంకో అరబ్ కింగ్ ఆయన కూడా ప్రపంచ నియంతగా అతనికి సార్వభౌమాధికారం కట్టబెట్టబోతున్నారు. అతడు 42 నెలలు భూమిని పరిపాలిస్తాడు. జరగనున్న చరిత్ర మర్యాదగా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినండి. మీరు రేపు చూడబోయే న్యూస్ పేపర్ వార్తలు ఇప్పుడు చెబుతున్నా నేను బైబిల్లో చదివి. నవ్వకండి, అసలు నవ్వనేది మీ బ్రతుకు లేకుండా పోతుంది నరకంలో పడ్డ తర్వాత. దశరాజ్య కూటమి ఈ భూమి మీద వస్తుంది అతి త్వరలోనే. ఈ భూగ్రహాన్ని 10 మంది రాజులు కలిసి ఏకప్రభుత్వంగా ఒక గడియ కొంచెం కాలం పరిపాలించి మరొక రాజుకు ఇరాక్ are Syria ఈ రెండు దేశాల అధ్యక్షులు ఎవరో ఒకరికి కట్టబెట్టేస్తారు. ఎందుకంటే అషూరు రాజు ఉంది బైబిల్లో. అసిరియా, అషూర్ అనేది ఈ రెండు దేశాల్లో ఇప్పుడు వ్యాపించింది. అందుచేత either it can be the president of Iraq or the president of Syria. అక్కడి నుంచి వచ్చినా ఇక్కడి నుంచి వచ్చినా the Assyrian అనే మాట నెరవేరుతుంది. యుగాంతం గ్రంథంలో క్లియర్గా చెప్పాను నేను. అతడు 42 మాసాలు పరిపాలిస్తాడు. పరిపాలించిన తర్వాత ఆ 7 సంవత్సరాల కాలములో ఫస్ట్ 42 నెలలు అనగా 3.5 ఏండ్లు సగము కాలం అర్ధవారం కాగానే అప్పుడు పరలోకమందు యుద్ధము జరిగెను. అది ప్రకటన 12:7లో 8లో ఉన్న విషయం. అప్పుడు అన్నమాట జరిగేది ఈ యుద్ధం. ఆ తర్వాత యుద్ధంలో ఈ అంధకార రాజ్యాధిపతి వారి దూతలు ఓడిపోతారు. గుడ్ గాడ్ బ్యాడ్ గాడ్ని ఓడించే ఘట్టం స్టార్ట్ అయిపోతుంది. జరతుష్ట్ర మహర్షి చెప్పినట్లు కోట్ల సంవత్సరాల తర్వాత మంచి దేవుడు చెడ్డ దేవుడిని ఫైనల్గా ఓడించడం జరుగుతుంది అన్నాడు చూశారు. అదే ప్రకటన 12:7.
ఓడించడం ఆయన ప్రారంభిస్తాడు. ఆ తర్వాత ఇక వాడికి స్థలం ఉండదు, వాడు భూమి మీదకి వస్తాడు. ఇంకో 42 months కాగానే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వస్తాడు. భూమి మీదనే ప్రత్యక్షంగా యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు జరిగేది ప్రచ్ఛన్నంగా యుద్ధం, అప్పుడు జరిగేది ప్రత్యక్ష యుద్ధం. యేసు ప్రభువారు క్రీస్తు విరోధిని, వరల్డ్ డిక్టేటర్ని, అబద్ధ ప్రవక్తను ప్రాణాలతోనే పట్టుకొని అగ్నిగుండంలో విసిరివేస్తాడు. సాతానును పట్టుకొని 1000 సంవత్సరాల వరకు కటిక చీకటి గల బాటంలెస్ పిట్, కటిక చీకటి గల అగాధ కూపం అనే బిలంలో బంధించి వేస్తాడు. 1000 సంవత్సరాలు ఈ భూమిని నీతి రాజ్యంగా పరిపాలిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ సాతానుని విడిపిస్తాడు. అప్పుడు వాడు మళ్ళీ తిరుగుబాటు చేస్తాడు, భూనివాసులందరినీ కూడా తన వాళ్ళని చేసుకొని. అప్పుడు యుద్ధం జరగదు, ఆకాశము నుండి అగ్ని మాత్రమే దిగి వచ్చి వాళ్ళందరూ భస్మమైపోతారు. అప్పుడు ఈ భూమి కూడా నశిస్తుంది, ఆకాశం నశిస్తుంది, పంచభూతాలు మిక్కటమైన వేగముతో లయమైపోతాయి. సాతానుడు పట్టుకొని అగ్నిగంధకముల గుండంలో విసరివేస్తాడు ఆయన. ఈ బ్యాడ్ గాడ్ వెళ్ళిపోతాడు అగ్నిగుండంలోకి. అక్కడ వాడి కొడుకైనటువంటి క్రీస్తు విరోధి, వాడు వాడుకున్నటువంటి అబద్ధ ప్రవక్త అక్కడ ఉన్నారు. ఇంకా అంతే. That is the end of the drama of two gods in this universe. Zarathustra Maharshi చెప్పినటువంటి ఇద్దరు దేవుళ్ళ డ్రామా ఈ విశ్వంలో పరిసమాప్తమైపోతుంది. ఆ తరువాత దేవుని యొక్క సుప్రీమసీని ఎవడు ఎప్పుడు ఛాలెంజ్ చేయకూడదు అనే సత్యం విశ్వమంతా నిరూపించబడుతుంది, సెటిల్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక మనం కోరుకున్న ప్రకారం దేవుని గూర్చి గ్రంథాలు ఏం చెప్పినాయో అలాగే ఆయన వాస్తవానుభవంలో కూడా ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ఇప్పుడు కాడు, ఎందుకంటే కొంత పోరాటము తప్పనిసరి అయిన పరిస్థితుల్లో ఈ యుగం నడుస్తుంది. వాడికి కొంత అవకాశం ఆయనే ఇచ్చాడు. వాడు నిన్ను బాధ పెడుతూ ఉంటాడు. ఎప్పటికప్పుడు నువ్వు మోకరించి ప్రార్థన చేసి అసలైన నిజమైన దేవుని సహాయం పొందుకొని ఈ బ్రతుకు పోరాటంలో గట్టెక్కాల్సిందే. నువ్వేదో దేవుని బిడ్డవైనందుకు నీకు కష్టాలు రాకుండా ఉండవు. నువ్వు దేవుని బిడ్డవైనందుకు, రక్షణ పొందినందుకు నీకు సమస్యలు రాకుండా ఉండవు. నీ కుటుంబ సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి.
ఆత్మీయంగా నీ మీద దాడులు జరుగుతాయి. ఎందుకంటే వాడు ఒకడు ఉన్నాడు, వాడిని మొత్తం ఎప్పుడు అసలు ఏమాత్రం వాడు పని చేయడానికి అవకాశం లేకుండా వాడిని బంధించేది భవిష్యత్తులో ఈ భూమి మీద మహాశ్రమల కాలం నడుస్తున్నప్పుడు మధ్యకాలంలో వాని నాశనం ప్రారంభమవుతుంది. అప్పటిదాకా మనం యుద్ధం చేస్తూనే ఉండాలి. మన దేవుడు యుద్ధశూరుడు. అప్పటిదాకా యుద్ధము జరుగుతూనే ఉండాలి కనుక మనం కూడా యుద్ధం నేర్చుకోవాలి. మనం కూడా ఎదురు పోరాడడం నేర్చుకోవాలి. మనం కూడా సర్వాంగ కవచం ధరించుకోవాలి. రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణము, నీతియను మైమరువు, సత్యమును దట్టి, విశ్వాసమును డాలు, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం ధరించుకోవాలి. సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోళ్ళు తొడుక్కోవాలి. చెప్పులు లేకుండా యుద్ధం చేయవద్దు, ప్రమాదం. సరిగ్గా నించోవడం చేత కాదు, నీకు బాణాలు ఏమేస్తావు? నువ్వెక్కడో బాణం వేయబోతుంటే కింద నీకు రాయి గుచ్చుకుంటుంది, నువ్వేం బాణం వేస్తావు? పాదరక్షలు అవసరం. నువ్వు యుద్ధం చేయాలి. ఇది యుద్ధకాలము, గమనించండి. మీరు ఎవరైనా సరే యుద్ధం చేయడానికి మీరు వెనకాడవద్దు. యుద్ధం చేయాల్సి వస్తే విసుక్కోవద్దు. నేను దేవుని బిడ్డనైనాక నాకు ఈ బాధలు ఏంటండి, రక్షణ పొందిన తర్వాత నా మీద ఈ దాడులు ఏంటండి, అసలు దేవుడు ఏం చేస్తున్నాడండి, చేతులు ముడుచుకున్నాడా, నన్ను వదిలేశాడా, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని ఇలాంటి పిచ్చి ప్రార్థనలు చేయకండి. దేవుడు ఉన్నాడు కనుకనే, నీవు ఆ దేవుని కుటుంబంలో తిరిగి పుట్టావు కనుకనే, దేవుని విరోధి ఒకడు ఉన్నాడు కనుకనే నీకు ఈ కష్టాలు వచ్చినాయి. కనుక వాస్తవాన్ని అర్థం చేసుకోండి. దేవుడు సర్వశక్తిమంతుడైతే ఇలాగెందుకు జరిగింది, అనంతుడైతే ఇలాగెందుకు జరిగింది, ఆయన ఎందుకు అసలు మామూలు శక్తిహీనుడిలాగా నాకంటే కొంచెం ఎక్కువ వాడే తప్ప అసలు అనంతుడేమీ కాదు అన్నట్టుగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అని మీరు గజిబిజి పడకండి, గందరగోళంలో పడిపోవద్దు. Come to the right understanding and come to terms with the facts of the situation. Come to the terms. Fix అయిపోండి. ఈ చెడ్డవాడు వాడిని చెడ్డ దేవుడు అని జరతుష్ట్ర మహర్షి చెప్పాడు. అట్లాగైతే అది మోనోథీయిజం, పోలీథీయిజం అన్నట్టు dual God system, dual God theory, రెండు ఇద్దరు దేవుళ్ళ థియరీ బైబిల్ ఒప్పుకోదు కదా అని ఎవరో ఒకడు అంటాడు. సరిగ్గా తెలివి తక్కువ ఎవడో ఉంటాడు కదా నా మీద విమర్శలు చేయాలని, వాడు వాళ్ళు రాకపోయినా రంజిత్ ఓఫీర్ ఏదో అని వాడు పాపులర్ కావాలి, అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇద్దరు దేవుళ్ళు అనేది సత్యానికి దగ్గరగా ఉందని ఓఫీర్ గారు చెప్పాడు. ఆయన బైబిల్ నమ్మడం లేదా, దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్పింది కదా అని పనికిమాలిన విమర్శలన్నీ మాట్లాడతారు. బైబిల్లోనే ఉంది ఈ యుగ సంబంధమైన దేవత, the God of this age ఉందా లేదా? చదువుకోండి. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాలు చదువుకోండి. ఈ యుగ సంబంధమైన దేవత అని లేదు, దేవుడే వాడిని ఈ యుగ సంబంధమైన దేవుడు అంటున్నాడు. బైబిల్ రాసిన దేవుడు the God of this age అని ఇంకొకరిని చూపిస్తుంటే జరతుష్ట్రముని రాంగని, రంజిత్ ఓఫీర్ రాంగని ఎలాగంటావు? ముందు సరిగ్గా తలకాయ ముందు సరిగ్గా ఆలోచించడం ట్రైనప్ చేసుకోండి. సృష్టికర్త యెహోవా దేవుడు, సృష్టించబడిన వాడు ఒకడు కూడా నేను దేవుణ్ణంట బయలుదేరాడు. సరేరా, ఒక యుగంలో నీకు ఆ ఛాన్స్ ఇస్తానని దేవుడు ఏమన్నాడంటే ఈ యుగ సంబంధ దేవుడని వాడిని అన్నాడు. ఎందుకంటే యెహోవా సర్వయుగములలో రాజు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అది మనకు ఉండాల్సిన faith. Our God is the God of all ages, but Satan claims to be God in just one dispensation. అది విషయం. ప్రాక్టికల్గా నేర్చుకోండి థియాలజీ. నన్ను కొంతమంది ఎటకారంగా తాత తాత అని పిలుస్తున్నారు. తాతనే వయసే నాకు, సీనియర్ సిటిజన్. మరైతే తాతకు దగ్గు నేర్పోద్దు కదా. ఆలోచించడం నేర్చుకోండి, మాట్లాడడం నేర్చుకోండి, బైబిల్ డాక్టరీ నేర్చుకోండి. వాస్తవ జీవిత స్థితిగతులకు మనం ఏ విధంగా టర్మ్స్కి రావాలో నేర్చుకోండి. Make your life meaningful. కష్టాలు వస్తాయి, వచ్చినప్పుడు మంచి దేవుణ్ణి మనం ఆశ్రయించాలి, యెహోవా దేవుణ్ణి ఆశ్రయించాలి. వాడు మన దృష్టికి దేవుడు కాదు, మనకు వాడు దేవుడు కాదు, కానీ వాడిని దేవుడు అనుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాడు ఏ యుగ సంబంధ దేవుడు, మనము నమ్మిన యేసురాజు సకల యుగములకు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సకల యుగములకు దేవుడైన యేసురాజు తాత్కాలికంగా దేవుణ్ణని చెప్పుకుంటున్న వాడిని సర్వనాశనం చేసే రోజు అతి దగ్గరలో ఉన్నదని మనకు చెప్పడానికి ఈ కరోనా తెగులు వచ్చి పడింది. Rejoice in this fact, my dear brothers and sisters. సంతోషించండి. ఈ చెడ్డవాడు సర్వోత్తముడైన దేవుని చేతిలో సర్వనాశనం అయిపోయే కాలం బహు దగ్గరలో ఉంది. యుద్ధము కొంచెం ఇంటెన్సిఫై అయింది. ఇప్పుడు యుద్ధము తీవ్రతరమైంది. ధైర్యం తెచ్చుకోండి, భయపడకండి. ఆఖరికి జయం మనది, మన యేసురాజుది. మనం నమ్మకంగా ఉందాం, విశ్వాసంలో బలవంతులుగా ఉందాం, సత్యంలో ప్రతిష్ఠితులమవుదాం, ప్రార్థనలో ఇంకా బలపడదాం. మన ఫీలింగ్ల మీద ఆధారపడొద్దు, లేఖనం మీద ఆధారపడి మన విశ్వాసాన్ని కట్టుకుందాం. You may feel otherwise, కానీ నువ్వు సువార్త నమ్మి బాప్తిసం పొందావు కనుక నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తె. మొండిగా ఆ విషయాన్ని నమ్మి ప్రభువును స్తుతించి యుద్ధరంగంలో ముందుకు సాగు. రానున్న నిత్యత్వంలో నీ బహుమానం చాలా గొప్పదిగా ఉంటుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమునైనా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా దేవానికి స్తోత్రాలు. చిరంతనమైన ప్రాధాన్యత కలిగిన అతి ప్రాముఖ్యత కలిగిన సందేశాన్ని, సత్యాన్ని, వాస్తవాన్ని ఇప్పుడు మా కోసం మీరు మా కళ్ళ ముందు ఆవిష్కరించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ వాక్యం మాలో ఫలింపజేయండి. సర్వప్రపంచము సత్యంతో నింపబడటానికి ఇప్పుడు ఈ ప్రసంగాన్ని విన్న శ్రోతలు, ప్రేక్షకులు, విద్యార్థులందరినీ, శిష్యులందరినీ మీరు ఆయత్తపరిచి అభిషేకించి సర్వాంగ కవచం ధరింపజేసి మా ముందున్న యుద్ధరంగములో ధైర్యంగా పోరాడి మేము జయము సాధించడానికి సహాయం చేయండి. అంతిమ విజయం దేవునిది, అంతిమ విజయం యేసయ్యది, యేసయ్య భక్తులదేనని మీరు మాకు తెలియపరిచినందుకు నీకు స్తోత్రం. యేసయ్యా, నీ ప్రజలకు విరోధంగా అంధకార రాజ్యాధిపతి ప్రయోగిస్తున్న అగ్నిబాణములన్నిటిని యేసు నామంలో ఆర్పివేస్తున్నాము, విరిచివేస్తున్నాము, వాడి విల్లు విరిచివేస్తున్నాము తండ్రి యేసు నామంలో. మళ్ళీ వాడు బాణాలు ప్రయోగించడానికి వీలు లేకుండా వాడి వింటిని మీరు విరిచివేయండి తండ్రి. క్రీస్తు సంఘములకు, సకల డినామినేషన్ల బోర్డుల కింద ఉన్నటువంటి క్రీస్తు సమాజం అంతటికి జయము జయము కలుగునుగాక. అందరూ సత్యాన్ని అర్థం చేసుకుని ప్రస్తుత కాల పరిస్థితులలో ఏ రీతిగా మేము మా విశ్వాసాన్ని కట్టుకుంటే సువార్తను సమర్థవంతంగా ప్రచురించగలుగుతాము అన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకొని క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన ప్రతి విశ్వాసి, స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రతి విశ్వాసి మనుషులను బట్టు జాలరులగుటకు సహాయము చెయ్యమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరున్న మనకందరకును భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి సంపూర్ణ సిద్ధిలోకి నడిపించునుగాక. Amen, amen, amen. May God bless each one of you.